ఆచార్యదేవ ఏమంటివి ఏమంటివి జాతి పున సూత సూతుల కింద నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్ష కాని క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు ఇది కుల పరీక్షయే నీ తండ్రి భరద్వాజుని జనమెట్టింది అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది కుండలో పుట్టితివి కదా నీది ఏ కులము ఇంతేలా పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రల భార్య గర్భమున జరిగించలేదా ఈయనదే కులము నాతో చెప్పించవేమయ్యా మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ ఊర్వశీపుత్రుడు కాడా ఆతడు పంచమజాతి కన్యన అరుంధతి శక్తిని ఆ శక్తి ఎందు పరాశరుణి